హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సండే స్పెషల్ కార్తీక మాసం కదా, అందుకని పనీర్ కర్రీ అయితే వండేద్దాం అనుకుంటున్నా. దానికి కావాల్సింది పన్నీర్, టమాటా ముక్కలు, ఆనియన్, ఒక ఆనియన్, పెద్ద ఆనియన్, కొత్తిమీర, మసాలా. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని దాంట్లో సరిపోయేంత కొంచెం నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత దీంట్లో ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పేస్ట్తోనే పన్నీర్కి మంచి గ్రేవీ, మంచి టేస్ట్ అయితే వస్తుంది. దీంట్లోనే ఇది కొద్దిగా ఇలా ఫ్రై కాగానే దీంట్లోనే కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ఎందుకు చిన్నగా కట్ చేశానంటే కొంచెం త్వరగా మగ్గుతాయి అనేసి చిన్నగా కట్ చేశాను. ఇదంతా కొంచెం మగ్గే వరకు కలపాలి. కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే కొద్దిగా అల్లం పేస్ట్ వేసి కలపాలి. ఇదంతా మగ్గిపోయింది. ఇది చల్లారాక దీన్ని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ఇది చల్లారిపోయింది. ఈ చల్లారిన దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు టమాటాలు వేయించుకున్న బాండిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 బగారా ఆకులు, 3 లవంగాలు, 2 ఇలాచి, ఇంత చిన్న ముక్క దాల్చిన చెక్క, కొంచెం సాజీరా. వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా పసుపు, ఫ్రై కాగానే దీంట్లో ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా ప్యూరీ, ఇప్పుడు దీంట్లోనే వాటర్ పోసుకొని మిగతా దాన్ని మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇది పచ్చివాసన అంతా టమాటా ఉన్న ఆనియన్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికి ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు కాసేపు ఉడకనివ్వాలి. మూత పెట్టేసి అడగంటకుండా మూత తీసి కలుపుతుండాలి, లేకుంటే టమాటా మొత్తం అడగంటితే మాడు వాసన వస్తుంది. ఇది ఇలా ఉడికిన తర్వాత దీంట్లో తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్. ఇప్పుడు దీంట్లో కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. దీంట్లోనే కట్ చేసుకున్న కొత్తిమీర ఎక్కువైందా? ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు దీన్ని ఉడకనివ్వాలి. దీంట్లోనే ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా మసాలా, కొద్దిగా కసూరి మేతి నలుపుకొని వేసుకోవాలి.
దీన్ని ఆయిల్ మొత్తం పైకి కనిపించే వరకు మూత పెట్టేయాలి. కొంచెం వెళ్తున్నా అంతే. చూడండి, ఇలా సైడ్లో మొత్తం ఆయిల్ పైకి వస్తుంది కదా. ఇప్పుడు కర్రీ మొత్తం ఉడికినట్టే. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉన్న పనీర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి నా స్టైల్లో పన్నీర్ curry. Thank you for watching.